అందరికీ శుభోదయం అండి. ఈరోజు నేను శనగపిండితో బజ్జీలు చేస్తున్నానండి. దానికి మొదట వాము ఉప్పు కలిపి ఇట్లా మిక్సీలో వేసుకోవాలండి. తర్వాత మిరపకాయలు పొడవుగా ఉన్నాయండి, అప్పుడు పెద్ద పెద్ద బజ్జీలు వస్తాయి, తినడానికి హెవీగా అనిపిస్తుంది. అందుకని మధ్య కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత లోపల ఉన్న మిరపకాయ గింజలన్నీ తీసేసి ఇట్లా ఈ మిక్సీలో వేసిన వాము దాని లోపల అలా పెట్టుకోవాలండి. ఇలా పెట్టడం వల్ల మనం బజ్జీ తినేటప్పుడు కారం లేకుండా, గ్యాస్గా ప్రాబ్లం అదేం లేకుండా మంచిగా తినొచ్చండి. ఇప్పుడు సరిపడ శనగపిండి తీసుకొని సరిపడ ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకొని నీళ్ళు వేసుకొని బాగా మంచిగా బజ్జీ సరిపడా కలుపుకోవాలి. కలిపేటప్పుడు కొద్ది బేకింగ్ సోడా కూడా వేసుకోవాలండి. ఒక్క స్పూన్ పైన నూనె వేసుకొని బాగా నీళ్ళు వేసుకొని కలుపుకోవాలి. ఉండలు లేకుండా బాగా చక్కగా కలుపుకోవాలండి. ఇలా చేయి పెడితే ఇలా అంటుకునేటట్టు కలుపుకోవాలండి. పిండి కలిపిన తర్వాత ఇట్లా గ్లాసులోకి అంతా ఎత్తి పెట్టుకోవాలండి. ఒక బాండిట్లో సరిపడ నూనె పోసుకొని బాగా కాగనిచ్చుకోవాలి. ఆన్ చేసి ఆపే మళ్ళీ నూనె బాగా కాగిందండి. ఇట్లా గ్లాసులో పిండి పోసుకొని చేయటం వల్ల బజ్జీ వేసుకోవటం చాలా ఈజీగా ఉంటుందండి. ఇదిగో చూడండి ఎంత తేలిగ్గా ఉందో బజ్జీ వేసుకోవటం. చూడండి బజ్జీలు ఎంత చక్కగా రెడీ అయినాయో. ఇవి చలికి వేడి వేడిగా వేసుకుని తింటే సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి.